Hi friends, good evening. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మా కరీంనగర్లో బ్రహ్మోత్సవాలకైతే మేమైతే వెళ్తున్నామండి. కళ్యాణం 2 డేస్ బ్యాకే అయింది, బట్ మేము వెళ్ళలేదు, అప్పుడు మాకు వీలు కాలేదండి. మేము అప్పుడే తిరుపతికి వెళ్ళి వచ్చాము. సో అలసిపోయి ఉన్నామనేసి మేము వెళ్ళలేదండి. కళ్యాణం ఆల్రెడీ అయిపోయింది. కానీ ఈరోజు స్వామివారిని దర్శించుకుందామని అయితే వెళ్తున్నాము. నేను, మా అక్క వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళామండి. మా కరీంనగర్లో ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా వైభవంగా జరుగుతాయండి. ఫ్రెండ్స్, వీలుంటే మా కరీంనగర్కు వచ్చి స్వామివారిని దర్శించుకోండి. ఇక్కడ వీడియోను ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే like and share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరిన్ని వీడియోలు మీకు వెంటనే నేను అప్లోడ్ చేసిన వెంటనే అందుతాయి. చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారండి, చాలా బాగుంటాయండి బ్రహ్మోత్సవాలు. ఎప్పుడు మార్నింగ్ వద్దామని అనుకున్నా, అసలు వీలు కాలేదండి. ఇప్పుడైతే నైట్ వచ్చినాం. నైట్ కూడా చాలా పబ్లిక్ ఉన్నారండి. ఇక మేము వెళ్ళగానే ఎంట్రన్స్లో అయితే ఒక సెల్ఫీ అయితే దిగేసామండి. ఒక సెల్ఫీ దిగే లోపలికి అయితే వెళ్ళాము. గోపురం లాగా చాలా బాగా డెకరేట్ చేశారండి. ఇక్కడ పిల్లలు కూడా భరతనాట్యం చేస్తున్నారు. నిన్న భరతనాట్యం చేశారట. ఈరోజు పిల్లలకైతే బహుమతులు అయితే ఇచ్చారండి. ఇక చూడండి, ఈరోజు కూడా మేము అనుకున్నాం ఈరోజు కళ్యాణం అయిపోయింది కదా, జనాలు చాలా తక్కువగానే ఉంటారు అనుకున్నా, కానీ భక్తులు అయితే అధిక సంఖ్యలోనే ఉన్నారు ఫ్రెండ్స్. లోపలికైతే వస్తున్నామండి. ఇది మా కరీంనగర్లో మార్కెట్లో, కూరగాయ మార్కెట్లో వెంకటేశ్వర స్వామి ఉన్నారండి. చూడండి, భక్తులు చాలామంది వచ్చారు. ఈ తండ్రి కోరిన కోరికలు తీర్చే మా వెంకటేశ్వర స్వామి అండి. ఎప్పుడు భక్తులు ఉంటారండి. ఇంకా సాటర్డే స్పెషల్ కాబట్టి ఇంకా ఎక్కువ సంఖ్యలో భక్తులు అయితే వస్తారు. చూడండి, మీరు కూడా మా స్వామిని అయితే దర్శించుకోండి. మేము ముందు ఇలా వెళ్తామని అనుకున్నాము. అసలు క్యూ లైన్ అటు సైడ్ ఉంది, అటు సైడ్ ఉందని మళ్ళీ అయితే అటేసి వెళ్తున్నామండి. అసలు ఇటు నుండి వెళ్ళనిస్తలేరు. ఇదిగో చూసారా ఫ్రెండ్స్, చాలామంది ఉన్నారు భక్తులు. ఇక్కడ ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నాయి. అటువైపు భరతనాట్యం చేసిన పిల్లలకైతే బహుమతులు అయితే ఇస్తున్నారు. ఇక మేమైతే క్యూలో నిలబడినామండి. అయినా త్వరగానే అయిపోయింది, ఫాస్ట్ ఫాస్ట్గానే పంపిస్తున్నారు. లోపలికి వెళ్ళినాక ఫొటోస్ అయితే తీయనిస్తలేరండి. లేకుంటే స్వామివారిని నేను వీడియో తీసి అందరికి చూపించేదాన్ని. పిల్లలు చూసారు ఎంత అందంగా క్యూట్గా ఉన్నారండి. చిన్నపిల్లలందరూ ఎంత బాగా కనిపిస్తున్నారంటే మహాలక్ష్ముల్లాగా కనిపిస్తున్నారండి. ఇక ఈ చిన్నారి చూసారా, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కూతురు అండి.
ఇక్కడైతే నామాలు పెడుతున్నారు. వెంకటేశ్వర్ల స్వామి అంటేనే నామాలు. చిన్నారి తల్లులను చూడండి ఫ్రెండ్స్. అండ్ చూసిన ప్రతి ఒక్కరు, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. మేము 4 డేస్ బ్యాకే మేము తిరుపతికి వెళ్ళొచ్చామండి. రథసప్తమి రోజే మాకు ఆ తండ్రి దర్శనం ఇచ్చిండు ఫ్రెండ్స్. చాలా బాగా దర్శనం అయింది. ఇక మళ్ళీ ఇక్కడ ఈ తండ్రి కూడా, ఈ వెంకటేశ్వర స్వామి మరో అవతారం అండి. ఇక్కడ వేరే అవతారంలో ఉన్నాడు స్వామి, కానీ పేరు ఏ అవతారం నాకు తెలియదు. ఇదిగో చూడండి స్వామిని, కనిపిస్తుండో లేడో, అసలు వీడియోస్ తీయొద్దు అని అన్నారు కాబట్టి నేను తీయలేకపోయినా ఫ్రెండ్స్. ఇలా అయితే స్వామివారి దర్శనం అయితే మేము చేసుకున్నామండి. ఏడుకొండలవాడ వెంకటేశ్వర గోవింద గోవింద. ఇదిగో ఇక్కడ హుండీ కట్టారండి. మేము హుండీలో భక్తులందరూ కానుకలు వేసేవాళ్ళు ఈ హుండీలో వేయాలి. వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ గోవింద గోవింద. చూసారా లోపల ఎంత బాగా డెకరేట్ చేశారు. ఇది గజస్తంభం అండి. ఇక్కడ గజస్తంభం కాడ ఇక స్వామివారి దగ్గరకు అయితే వచ్చేసాము ఫ్రెండ్స్. దర్శనం అయితే అయిపోయింది. ఇది బయట అండి. ఇక లోపల స్వామి అటువైపు ఉంటాడు, కానీ ఇక వీడియో తీయలేకపోయినాం. చాలా బాగుంటుందండి టెంపుల్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా లోపల చిన్న చిన్న దేవుళ్ళు కూడా ఉన్నాయి. ఇక తీర్థప్రసాదాలు అయితే తీసుకొని వెళ్తున్నాము. ఇటువైపు హోమం కూడా జరిగింది ఫ్రెండ్స్. టెంపుల్ వెనకాల వైపు హోమాలు కూడా జరిగాయి. మా కరీంనగర్లో మార్కెట్లో ఈ టెంపుల్ ఉంది. వీలైన వాళ్ళైతే వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి ఫ్రెండ్స్. చాలా మహిమగల తండ్రి. ఇక్కడ శనివారం శనివారం కూడా అన్నదానం, అన్నప్రసాదాలు కూడా పెడతారండి. ఇక్కడ విఘ్నేశ్వర స్వామి ఉన్నాడు. మీరు కూడా దర్శించుకోండి విఘ్నేశ్వరుణ్ణి. ఇక అక్కడి నుండి అయితే ఇక స్వామివారి హనుమంతుని దగ్గరికి అయితే వెళ్తున్నాము.
దర్శించుకోండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఇలా మరిన్ని వీడియోలు, కొత్త కొత్త వీడియోలు నేను ప్రతి టెంపుల్కి వెళ్ళినప్పుడు అయితే నాకు వీలైతే తీస్తాను ఫ్రెండ్స్. చూడండి, నన్నైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే కొత్తగా ఛానల్ పెట్టానండి. వ్యూస్ చాలా తక్కువగా వస్తున్నాయి. నేను ఎంతో కష్టపడుతున్నానండి. ఎంత కష్టపడినా అసలు ప్రయత్నానికి తగ్గ ఫలితం వస్తుంది అంటారు కదా, నాకైతే ఇంకా వస్తలేదండి. ఇంకెంత కష్టపడాలో. ఇక్కడ హనుమంతుల వారిని అయితే దర్శించుకోండి. ఇక్కడ నుండి ఇక సత్యనారాయణ స్వామి టెంపుల్ ఉందండి. ఇందులోనే ఈ సత్యనారాయణ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇందులో ఒక్క వెంకటేశ్వర స్వామి కాకుండా చిన్న చిన్న గుళ్ళు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఇది గరుడ వాహనం స్వామి. ఇక సత్యనారాయణ స్వామి అండి. సత్యనారాయణ స్వామిని కూడా దర్శించుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ అండి హోమం జరిగింది. అటువైపు నుండి ఒక సేవ చేసే వాళ్ళైతే బొట్టు అయితే పెడుతున్నారండి. ఇక్కడ డెకరేట్ చేశారండి. ఇక్కడైతే పిల్లలు భరతనాట్యం.